ప్రస్తుతం మనతో పాటు ప్రణవానంద ప్రభుజీ ఉన్నారు. వారు చెప్పే మాటలు కానీ, అలాగే వారు చేస్తున్నటువంటి బోధలు కానీ మనందరికీ ఎంతో ఇష్టం. ప్రత్యేకించి సమకాలీన అంశాలపైన ఎప్పుడు వారు ప్రస్తావిస్తూ ఉంటారు. మన వే ఆఫ్ లైఫ్ అనేది ఎలా ఉండాలని ఎప్పుడూ చెబుతూనే ఉంటారు. అయితే ప్రస్తుతం జరుగుతున్న ఇష్యూస్ పైన అలాగే మనందరికీ చాలా సందేహాలు ఉన్నాయి. వీటి గురించి వారిని అడుగుదాం అనుకున్నాం. వారిని ఆహ్వానించాం స్టూడియోకి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ప్రభుజీ హరే కృష్ణ.
హరే కృష్ణ.
ప్రభుజీ, ఈ మధ్య ఒకటి విన్నాను నేను, సింగిల్గా ఉండే కృష్ణుడి విగ్రహం కనుక ఇంట్లో పెట్టుకున్నారా కష్టాలు తప్పవు అంటే నాకు అవునా అనిపించింది. ఎందుకంటే మా ఇంట్లో చాలా ఉన్నాయి కృష్ణుడి విగ్రహాలు. చిన్నప్పటి నుంచి మా అమ్మగారు ఆరాధిస్తుంటే చూస్తూనే ఉన్నాను.
కష్టాలు తప్పవని ఏం లేదండి. కృష్ణుని శాస్త్రం ప్రకారంగా తన భక్తులతో ఆరాధన చేయాలి. అందుకే కృష్ణుడు ఎప్పుడు కూడా ఒంటరిగా ఉండడు. కృష్ణుడు ఎక్కడైనా సరే ఒంటరిగా ఉండడు. పక్కన గోవో, పక్కన రాధారాణియో, రుక్మిణి సత్యభామలతోటో, ఆ గోపాల బాలులతోటో, నెమలితోటో ఎవరితో ఒకరితో ఉంటారు. ఆయన ఒంటరిగా ఉండే స్వభావం కాదనమాట. ఆయన ఒంటరిగా ఉంటే డేంజర్ అనమాట. ఎవరితో ఒకరితో పెట్టారనుకోండి, ఆయన కొద్దిగా ఒక లైటర్ మూడ్లో ఉంటారనమాట.
ఓకే.
కాబట్టి కృష్ణ పరమాత్మ ఇప్పుడు సనాతన ధర్మానికి చెందిన వాళ్ళు కృష్ణుని ఆరాధన చేయకపోతే ఎవరిని ఆరాధన చేస్తారండి? కృష్ణుడు ఉండాలి. కానీ అన్నిటికంటే శ్రేష్టం ఏంటి అని అంటే, మనం కృష్ణుడు బాల స్వరూపంలో ఉన్నారని లడ్డు గోపాల్ లాగా ఉంటే పర్వాలేదు, కానీ పెద్ద కృష్ణుడు ఉన్నాడు అనుకోండి, ఫ్లూట్ వాయిస్తున్న కృష్ణుడు ఉన్నాడు అనుకోండి, రాధారాణి పక్కన ఉండాలి. ఉండేటట్టుగా ఉంటే ఏమవుతుంది అని అంటే, ఆరాధనలో ముఖ్యంగా మనం పెట్టుకున్నప్పుడు ఏంటి అని అంటే, భగవంతుడు మనము స్వామి ముందు నించున్నప్పుడు శ్రీమతి రాధారాణి అమ్మ పక్కన ఉందనుకోండి, మనల్ని రికమెండ్ చేస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, మనకి ఎక్కడైనా టూర్కి వెళ్ళాలి, ఇప్పుడు టెన్త్లో ఇంటర్లో అందరూ ఎక్స్కర్షన్కి వెళ్తూ ఉంటారు. ఇప్పుడు నాన్న దగ్గరికి వెళ్ళరు పిల్లలందరూ కూడా, అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మని కన్విన్స్ చేస్తారు ఎలాగోలాగా, అమ్మ వాళ్ళు వస్తున్నారు వీళ్ళు వస్తున్నారే, లాస్ట్ ఇయరే వెళ్ళాలి ఎక్స్కర్షన్కి అది ఇది అని చెప్తే, సరే నాన్న ఆఫీస్ నుంచి వచ్చాక ఏంటి అని అంటే, ఏం లేదమ్మా కొద్దిగా వీడు ఎక్స్కర్షన్కి వెళ్తాడంటే అని అంటే, ఏం పర్వాలేదు లేండి పంపించండి, ఏం పర్వాలేదు, ఏముంది చెప్పండి, పిల్లోడు పెద్దవాడైపోయాడు, అందరితో వెళ్ళొస్తాడు ఒకసారి, జాగ్రత్తగా ఉంటాడు, అందరు పిల్లలు వెళ్తున్నారట, నేను మాట్లాడాను అని అమ్మ ఏదో కొద్దిగా అటు ఇటు కల్పించేసి నాన్నకి చెప్పింది.
చాలా సీరియస్‌గా రెక్ మన తరపు.
సర్లే ఎంత కావాలి అనగానే ఇచ్చేస్తాడు నాన్న. అలా పురుషకార స్వరూపము అని అంటారనమాట. అంటే రికమెండేషన్ చేసే శక్తి అమ్మకు ఉన్నది. అందుకే ఎప్పుడు కూడా మనం లక్ష్మీనారాయణ, రాధాకృష్ణ, సీతారామ, పార్వతీ పరమేశ్వర అని అంటాం. ఎందుకంటే అమ్మతో పాటు స్వామిని పూజిస్తే ఏమవుతుంది అని అంటే, అప్పుడు మనం మన ఫాల్ట్లని ఆవిడ కొద్దిగా కప్పిపుంచి స్వామికి దగ్గరికి ఈజీగా పంపించేస్తుంది అనమాట.
అమ్మతో పాటుగా పూజిస్తాం. <chuckles> తీసుకువెళ్తారనమాట.
అది ముఖ్యం.
అయితే
అందుకే రాధ, సీత, లక్ష్మి తన భక్తులతో పాటు భగవంతుని ఆరాధన చెయ్యుట అనేది ముఖ్యం.
ఇప్పుడు మీరన్నారు ఇట్లా గోవు ఉన్నది గాని అలాంటివేమన్నా అవి సింగిల్‌గా అలా పెట్టొచ్చా అండి? అలా సింగిల్
ఆరాధనలో ఎప్పుడైనా అమ్మవారు ఉన్నదే పెట్టుకోవాలి.
హ్మ్. ఆ! మనం పూజ చేసాం మందిరంలో పెట్టుకునేటప్పుడైతే.
పూజ చేసుకునేటప్పుడు.
ఉట్టిగా మనకేంటంటే షో పీస్‌లో పెట్టుకుంటారు. జస్ట్ షోకేస్‌లో పెట్టుకుంటారు పీసెస్ లాగా అలా డెకరేటివ్ పీసెస్ లాగా పెడుతుంటారు. చిన్న చిన్న బొమ్మల్లాగా మామూలుగా పెడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఉట్టిగా కృష్ణుడిని పెట్టొచ్చా?
అప్పుడు కూడా గోవో, గోపాల బాలులో ఎవరో ఒకళ్ళు ఉండాలి ఆయనతో పాటు.
<giggles> ఉండాలి.
<chuckles> ఒంటరిగా పాపం బోర్ కొడుతుంది కదండీ.
హ్మ్. <laughs> అలా ఉంచొద్దంటారు ఎప్పుడు గూడా.
<laughs> మనకు ఫోన్ ఉంది, ఆయన దగ్గర లేదు కదా ఎంటర్‌టైన్‌మెంట్‌కి.
<laughs> అంటే మనల్నే చూస్తూ ఉంటారు అలా అని.
<laughs>
అలాగే కొంతమంది ఆహ్, హాల్‌లో ఎంట్రన్స్‌లో
మనం ఫోన్ చూస్తుంటే ఆయన మనల్ని చూడాలా?
<laughs> కొంతమంది హాల్‌లో ఎంట్రన్స్‌లో ఇలా కృష్ణుడివి పెడుతూ ఉంటారు.
<laughs>
అసలలా పెట్టొచ్చా ఇంట్లో?
ఎంత భగవంతుడి యొక్క స్మరణ మనకు కలగలిగితే అన్ని వైపులు భగవంతుడు ఉండాలి.
హ్మ్.
ఫోటో రూపంలోనైనా, విగ్రహ రూపంలోనైనా ఉందనుకోండి, ఎక్కడ చూసినా అరే కృష్ణుడు, ఇక్కడ కృష్ణుడు, కృష్ణుడు ఇలా చేస్తున్నాడు, కృష్ణుడు అలా చేస్తున్నాడు అని ఆ కృష్ణ స్మరణ మనకు కలుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది చాలా ముఖ్యం.
హ్మ్. హ్మ్.
మన స్క్రీన్ సేవర్తో నుంచి ప్రారంభం చేస్తే అన్ని చోట్ల కృష్ణుడు ఉండాలి.
ఓహ్!
అప్పుడే మనకి ఎంత కృష్ణుడిని భగవంతుడిని చూస్తుంటే, ఎంత భగవంతుడి గురించి వింటూ ఉంటే అంత మంచి భావనలు మన లోపల కలుగుతాయి. ఆ పాజిటివ్ ఎన్వైర్న్మెంట్ అనేది మనకు కలుగుతుంది.
హ్మ్.
ఇప్పుడు చూడండి, ఎవరైనా ఇష్టం ఆ హాస్టల్లో చూస్తుంటే వాళ్ళ ఫేవరెట్ హీరోలు, హీరోయిన్లు, కార్లు మొత్తం నాకు ఆ రూమ్లోకి వెళ్ళంగానే కొద్దిగా అనీజీగా అనిపించేది అనమాట.
<laughs> హ్మ్.
మా రూమ్లోకి వచ్చారనుకోండి, మా అన్ని కృష్ణుడు పెట్టి అన్ని చోట్ల కృష్ణుడు ఉండేవాడు అనమాట.
<laughs>
ఎంతో బాగుండేది. అంటే ఎవరి పిచ్చి వాళ్ళకి ఆనందం అనుకోండి.
హ్మ్. మరి ఆహ్ <laughs> అయ్యో!
<laughs> కానీ మంచి పిచ్చి కూడా ఉంటుంది కదండి, చెడు పిచ్చి మంచి పిచ్చి రెండు ఉంటాయి.
అవును. హ్మ్.
కాబట్టి చాలా మంచిది.
సాటిస్ఫాక్షన్ ఇస్తుంది.
భగవంతుడు సకల గుణాలకు నిధి, సకల అందానికి స్వరూపం ఆయనే.
హ్మ్.
కాబట్టి మనం భగవంతుడు ఎన్ని వైపులు, అన్ని నాలుగు వైపులు చూస్తే భగవంతుడు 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 ఉన్నాడు అనుకోండి, అది ఇంటికి మంచిది, మనకి మంచిది, మన కృష్ణ స్మరణ కలిగిస్తూ ఉంటుంది.
హ్మ్. కనిపించేలా.
దానికంటే గొప్ప విషయం ఇంకేముంది చెప్పండి.
హ్మ్. అంటే విగ్రహం రూపంలో ఇప్పుడు ఆరాధనలో పెట్టుకున్నప్పుడు కూడా కొంతమంది పంచలోహాలతో పెట్టుకుంటారు. కొంతమంది గాజు బొమ్మలు పెడుతూ ఉంటారు. కొంతమంది మట్టివి పెడుతూ ఉంటారు. ఆయిల్ పెయింట్స్ ఏసిన కృష్ణుడు. ఇవన్నీ చేయొచ్చా అండి ఆరాధనలో?
ఏం పర్వాలేదు, మన భక్తి ఉండాలి, ప్రేమ ఉండాలి, శాస్త్రీయంగా ఆరాధన చేయాలి.
అవైనా? హ్మ్. హ్మ్. నేను ఒక ఒకళ్ళ ఇంట్లో చూసానండి. విగ్రహాలు ఇలా ఏం లేవు. భగవద్గీత ఆహ్, ఉంది పుస్తకం. దానికి ఒక్కదానికి దీపం పెట్టి, అలాగే దండం పెట్టి, దానికి దండ వేయటం ఇవన్నీ చూసాను.
చాలా మంచిది భగవద్గీత, భాగవతం సాక్షాత్తుగా భగవత్ స్వరూపమే.
ఆ!
కానీ కేవలం భగవద్గీత భాగవతాన్ని ఆరాధన చేస్తే సరిపోదు, దాన్ని చదవాలి కూడా.
అవును. ఎప్పుడు చెప్తూ ఉంటారు.
శాస్త్రముల యొక్క ఆరాధన చదవటం ద్వారా వస్తుంది.
హ్మ్.
కాబట్టి తప్పకుండా చాలా ఆలయాలు ఉన్నాయి ఎక్కడైతే భాగవతాన్ని కృష్ణ స్వరూపంగా, భాగవతానికి కిరీటము, తర్వాత నెమలిపించము, తర్వాత వేణువు పెట్టేసి ఆయనకి అలంకరణ చేసి ఆరాధన చేస్తారనమాట.
హ్మ్. మురళి. అవును. హ్మ్.
భాగవతం సాక్షాత్ కృష్ణుడే.
హ్మ్.
కాబట్టి తప్పక భాగవతాన్ని ఇంట్లో ఉంచాలి. ఆరాధన చేయాలంటే చదవాలి, అది చాలా
హ్మ్. చదవటమే ఆరాధన అంటారు ప్రధానంగా. అయితే కృష్ణుడి విగ్రహాలు ఉండొచ్చు ఇంట్లో.
ముఖ్యం.
చాలా భయపడ్డాం.
ఉండా ఉండాలి.
<chuckles>
కృష్ణుడు విగ్రహం లేని ఇల్లు ఇల్లు కానే కాదు. మీకు ఒక విషయం చెప్తాను, భవనము అని అంటారు.
ఆ! ఆ! భవనం.
భవనము, భ అంటే భగవంతుడు.
ఓహ్!
భగవంతుని తీసేయండి ఇంట్లో నుంచి ఏం మిగులుతుంది?
అడవే వనం.
వనం. <laughs> కాబట్టి భగవంతుడు ఉన్న ఇల్లు మాత్రమే భవనం.
<chuckles> వనం. హ్మ్.
భగవంతుడు లేని ఇల్లు వనం అవుతుంది. అక్కడ జనములు మనుషులు ఉన్నా సరే పశు ప్రవృత్తితో ఉంటారు.
హ్మ్.
కాబట్టి భగవంతుడు కేంద్రంగా ఇల్లు ఉండటమే అది నిజమైన ఇల్లు, అది నిజమైన గృహము. అది చాలా ముఖ్యం.
హ్మ్. ఇప్పుడు అందరూ చక్కగా కృష్ణుడి విగ్రహాల ఫోటోస్ అన్ని తెచ్చుకుని పెట్టుకుంటారు.
పెట్టుకోవాలి. ఇంకా మా భక్తుల ఇళ్లల్లో మీరు చూసారనుకోండి, ఎక్కడైతే ఇప్పుడు చూడండి ఒక దగ్గర మెయిన్ అట్రాక్షన్ ఏంటి అంటే టీవీ స్పాట్ అంటారు.
<chuckles> హ్మ్.
అది ఇంట్లోకి లోంగానే టీవీ యూనిట్ ఉంటుంది.
ఆహా! టీవీ యూనిట్. యూనిట్ కనబడుతుంది.
మా భక్తుల ఇళ్లల్లో టీవీ యూనిట్ ప్లేస్లోనే పూజా మందిరం ఉంటుంది.
హా!
ఇంట్లో మెయిన్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్. మీకు ఒక విషయం చెప్తానండి, ఇంట్లో మెయిన్ ప్రియారిటీ దేనికి ఇస్తారో ఇల్లంతా అక్కడే చేరుతుంది.
హ్మ్.
ఇప్పుడు టీవీ యూనిట్ పెట్టారనుకోండి, ఇల్లంతా టీవీ యూనిట్ ముందు కూర్చుంటుంది. అదే టీవీ యూనిట్ని తీసి భగవంతుడు పెట్టారనుకోండి, ఇల్లంతా భగవంతుడి దగ్గర చేరుతుంది.
అక్కడ చేరుతారు. హా!
అందుకే family that prays together stays together అంటే, family that watches T V together stays together అనడానికి ఏమీ గ్యారంటీ లేదు.
<chuckles> హ్మ్. Correct. <laughs> అవును. అవును. హ్మ్.
ఇంకా చెప్పాలంటే ఆ టీవీలలో చూసి వీళ్ళ లోపల వీళ్ళ మనస్పర్ధలు ఇంకా పడచ్చు, ఒకరిపైన ఒకళ్ళకి డౌట్స్ రావచ్చు.
<chuckles>
కానీ ఎప్పుడైతే భగవత్ కేంద్రంగా మనం జీవిస్తామో అప్పుడు మనం చాలా బాగుంటాం.
అవును.
అప్పుడు ఇల్లు అంతా కూడా సుఖంగా ఉంటుంది.
హ్మ్.
అది విశేషం.
హ్మ్. చక్కగా వివరించారు ప్రభుజీ. హరే కృష్ణ.
హరే కృష్ణ.